పొన్నూరు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది మార్చి పద్నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి పొన్నూరు వచ్చారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ప్రజల్ని కోరారు. ప్రజలు కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి పొన్నూరు నియోజకవర్గంలో కిలారి వెంకట రోశయ్యకు ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ ఉపయోగించుకొని రాష్ట్రం మొత్తాన్ని రకరకాలుగా దోపిడీ చేశారు. ఈ పొన్నూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్య రెండు వేల ఐదు వందల నలభై కోట్ల ప్రజా సంపద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో దోచుకున్నాడు. మళ్లీ పొన్నూరు నియోజకవర్గ ప్రజల్ని మోసం చేయడానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పొన్నూరు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో మరియు మా పొన్నూరు నియోజకవర్గంలో చాలా హత్యలు జరిగాయి. పొన్నూరు నియోజకవర్గ గంజాయి అడ్డాగా మారింది. దాని వెనుక అధికార పార్టీ నాయకులు ఉన్నారని మండిపడ్డారు. పొన్నూరులో రోడ్డు వైండింగ్ పేరుతో అడ్డగోలుగా ఇల్లు కూల్చివేశారు. వారికి ఈ రోజు వరకు టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదు. వచ్చే నెల పదమూడో తారీఖున ఒక్కరోజు మా ప్రభుత్వానికి ఇచ్చి ఓటు వేయండి. వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఆదుకుంటామని అన్నారు.
సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఏం జరిగిందో మనం చూసాం. రాష్ట్రంలో అడ్డగోలు దోపిడీ, మద్యం దోపిడీ, ఇసుక దోపిడీ, రకరకాల దోపిడీలు ఏవైతే ఉన్నాయో ఆ దోపిడీలు ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో రాష్ట్రాన్ని దోచుకున్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా కిలారి వెంకటరోశయ్య గారు ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ప్రజల సంపద వివిధ మార్గాల ద్వారా మొన్నే మేము ఒక ప్రజా ఛార్జ్షీట్ని విడుదల చేశాం. రెండు వేల ఐదు వందల నలభై కోట్ల ప్రజా సంపద ఐదు సంవత్సరాల్లో అధికారాన్ని ఉపయోగించి ఈ నియోజకవర్గంలో దోపిడీ జరిగింది. ఈ నియోజకవర్గంలో దోపిడీ జరిగిందంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతోనే ఈ నియోజకవర్గంలో దోపిడీ జరగడానికి సాధ్యపడిందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన సంగతి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఒక నయవంచంతో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పొన్నూరు వస్తా ఉన్నాడు. మళ్ళీ పొన్నూరు నియోజకవర్గాల్ని ప్రజల్ని మోసం చేయడానికి ఆయన మళ్ళీ వాళ్ళు వస్తా ఉన్నారు. మేము జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, కిలారి వెంకటరోశయ్య గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎన్నో దోపిడీలు, అవినీతి, హత్యలు జరిగిన ఈ నియోజకవర్గంలో. వాటికి ఆయన ముందు సమాధానం చెప్పాలి అని చెప్పి నేను తెలియజేస్తాను. రేషన్ మాఫియా అనేది ఒక పెద్ద కోట్లాది రూపాయల రేషన్ మాఫియా నియోజకవర్గంలో నడుస్తుంది.
వంద ఇచ్చేస్తారు.
చివరికి వాళ్ళు ముఖ్యమంత్రి పర్యటన కోసం రోడ్డు తవ్వితే మంచినీళ్ళ పైప్ లైన్ పగిలిపోయింది. అంటే అధికార దుర్వినియోగంలో పరాకాష్ట ఉంది వాళ్ళు. కాబట్టి మేము డిమాండ్ చేసేది కూటమి దీనిలో వాళ్ళు చేసిన దోపిడీకి, ఐదు సంవత్సరాల దోపిడీకి ముందు క్షమాపణ చెప్తే కనీసం తర్వాత వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. మేనిఫెస్టోలో ఆయన ఏం చేస్తాడో, మాది పేదలు అంటారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో అంటే ఆయన పెన్షన్ ఐదు వందలు పెంచుతాడంట. అంటే ప్రతి సంవత్సరం వంద వంద వంద. ఈయన మట్టి కోట్లు దోచుకుంటాడు. మేము ప్రజలను కూడా అడుగుతుంది ఒకటే, మీరు ఒక్క ఓటు మాకు ఇవ్వండి, కొత్త ప్రభుత్వం రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం, వికలాంగులకి ఆరు వేల రూపాయలు. ఒక్క ఓటు ఒక్క ఓటు ఒక గంట సమయం మాకు ఇస్తే మే పదమూడో తారీఖున ఐదు సంవత్సరాలు ఈయన పెంచి ఐదు వందల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఒక్కరు.